హాయ్ అండి, welcome back to my channel. It's me Paddu. మన ఛానల్లో కూరగాయలు అయితే అమ్మట్లేదు, సాంబార్ వండుతున్నామండి. సో ఈ కూరగాయలే కాదండి, మన ఇంట్లో ఏ ఏవి అవైలబుల్లో ఉంటే ఆ కూరగాయలు యాడ్ చేసుకొని మనం సాంబార్ అయితే వండుకోవచ్చు. ఇక్కడ ఒక కప్పు కందిపప్పు, ఒక నిమ్మపండు అంత చింతపండునైతే అయితే తీసుకున్నానండి. కుక్కర్లో మనం ముందుగా నానబెట్టి కడుక్కున్న పప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. దానికి సరిపడా నీళ్ళైతే వేస్తున్నానండి. టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కాస్తంత పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. మన పప్పులో అంటే కొంతమంది రేషన్ పప్పు కూడా వాడతారు కదండి. షాప్లో తెచ్చిన పప్పు అయినా సరే, రేషన్ పప్పు అయినా సరే, మనం ఇలా చేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నామంటే తొందరగా పప్పు ఉడికిపోతుందండి. సో ఇప్పుడు మూత పెట్టుకొని
కుక్కర్ విజిల్ వచ్చేలోపల మనమైతే కూరగాయలు అయితే కట్ చేసుకుందామండి. ముల్లంగిని అయితే పీల్ తీసుకోవాలి. ముల్లంగిని క్యారెట్ని కూడా రెండింటిని కూడా మనం పైన తొక్క తీసేయాలండి. ఇలాగా తొక్క తీసుకునేద్దాం. ఈరోజు ఈ వర్షాకాలంలో అయితే టమాటాలు చాలా పురుగులు ఉన్నాయండి. చూసేదానికి కాయ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది, కానీ కోస్తే మాత్రానికి పురుగులు ఉంటున్నాయి. మీరు మాత్రం చూసుకొని తీసుకోండి. నేనైతే ఈరోజు ఒక కిలో టమాటాలు తీసుకుంటే దాంట్లో ఒక కాలు కిలో పైన కుళ్ళిపోయిన టమాటాలే ఉన్నాయి. నాలుగు కోస్తే దాంట్లో రెండు కుళ్ళిపోయాయండి. అలా ఉన్నాయి పరిస్థితి, టమాటాల పరిస్థితి. మీరైతే చూసుకొని తీసుకోండి. నేనైతే టమాటాలలో మోసపోయాను. మీరైతే చూసుకొని తీసుకుంటారని చెప్తున్నాను. ఇలాగ మనం పీల్ తీసుకొని పెట్టుకోవాలి. పప్పు అయితే ఫోర్ విజిల్స్కి ఆఫ్ చేసేసానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా చూడండి, కూరగాయలు ఇలా సన్నగా కట్ చేసుకునేసాను. ఆనియన్తో సహా అన్నీ ఇలాగా మనం కట్ చేసుకునేసాను. అయితే వంకాయ లేదనుకుంటున్నారు కదా, ఇదిగోండి వంకాయ. వంకాయ అయితే ఇప్పుడే కట్ చేసుకున్నాం అనుకోండి, చేదెక్కిపోయి టేస్ట్ మారిపోతుంది. మా భాషలో అయితే కర్ణ ఎక్కిపోతుంది అంటారు, మీ భాషలో ఏమంటారో నాకు తెలీదు. అయితే దీన్ని టేస్ట్ మారిపోతుంది కాబట్టి మనం ప్రాసెస్లోనే వేసుకుందాం. అంటే మనం తిరగబాత వేసుకుంటాం కదా, కూరగాయలన్నీ వేయించుకుంటాం కదా, అప్పుడు మనం దీన్ని కూడా వేసుకొని అప్పటికప్పుడు వేసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది, చూపిస్తాను చూసా, ఉడికిపోయింది. దీన్ని అయితే మనం ఇప్పుడు వాటర్ని సపరేట్గా తీసుకునేసి నింపుకునేద్దాం.
ఇక్కడ పప్పులో నుంచి వాటర్ని అయితే సపరేట్ చేస్తున్నానండి. మీరు అలా కాల్చుకోకండి. ఇప్పుడు పప్పుని మినుపుకుందాము. మనము ఆయిల్ వేసాము కాబట్టి తొందరగానే నాకు పప్పు అయితే ఉడికిపోయిందండి. అంటే ఏమి గట్టిగా అయితే నేను ప్రెస్ చేసి రుబ్బట్లేదు, అది మెదపట్లేదు, చాలా ఈజీగానే మెనుపుతుంది. అలా మెనుపుకునేసాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకున్నామండి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మనకు వెజిటేబుల్స్ చాలా ఉన్నాయి కాబట్టి వేగాలి కాబట్టి. సో ఆయిల్ హీట్ ఎక్కాక ఉద్దిపప్పు సాసోలు వేసుకుంటున్నానండి. కొంతమంది ఆవాలు అంటారు, మా సైడ్ సాసోలు అంటారు. సో అవి చిట్టుపట్టలాడాక ఆనియన్స్ అయితే వేసుకుందాము. చూడండి, ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఎప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి, లేకపోతే స్వీట్నెస్ వస్తుంది కూర. ఇవి బాగా ఫ్రై చేసుకుందాము. చింతపండు అప్పుడే చూపించలేదండి నానబెట్టుకున్నట్టు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. ఆనియన్స్ వేగాక మనము ఇంగువ యాడ్ చేసుకుందామండి. సాంబార్లో ఇంగువ చాలా టేస్టీగా ఉంటుందండి, కానీ అది ఆన్ ఆయిల్లో ఉన్నప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే ఇంగువ బాగా ఫ్రై అవ్వాలండి. ఇంగువ ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇంగువ కూడా వేగిపోయాక ఇప్పుడు వంకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాం. వీటిని బాగా కలుపుకొని వేయించుకుందామండి. వంకాయ ముక్కలు కొద్దిగా వేగాక మనం ముల్లంగి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. ముల్లంగి ముక్కలు వంకాయ ముక్కలు నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి, వేగాలి. లేకపోతే ముల్లంగిలో ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వస్తే పిల్లలు తినరండి సరిగ్గా. కాబట్టి బాగా నూనెలో వేయించుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ అయితే పోతుంది.
సో ఇలాగా మెల్లగా కలుపుకుంటూ వేయించుకుందామండి. ఇవి కొంచెం మగ్గాక బీన్స్ ముక్కలు యాడ్ చేసుకున్నాము. అలాగే ఇప్పుడు క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. కలుపుకొని కొద్దిగా వీటిని మగ్గనివ్వాలండి. ఇలాగా మగ్గుతున్నప్పుడే మనము రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాము. తర్వాత ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. కాస్త సాల్ట్ కూడా వేసుకుందామండి. మీరు గుర్తుపెట్టుకోండి, పప్పులో మనం ఆల్రెడీ ఉడకబెట్టుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూరగాయలకు సరిపడా మాత్రమే మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో వీటిని మెల్లగా కలుపుకొని పచ్చివాసన అంటే కారం వేసాం కదా, కారం పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. మంది మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు చింతపండు పులుసునైతే వేసుకుందాం. ఇలా కలుపుకొని చింతపండు పులుసు వేసుకున్నాక పెద్దగా ఉడకాల్సిన పని లేదండి. మనం ఇప్పుడు మునక్కాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. అన్నిటినీ ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుకుందాం. ఆల్రెడీ కూరగాయలన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యాయి కాబట్టి మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పునైతే ఇప్పుడు యాడ్ చేసుకునేద్దామండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూడటానికి మన సాంబార్. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి.
నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పౌడర్ అండి. దీన్ని మనం రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. దీని రెసిపీ కావాలంటే మనం మన ఛానల్లో పెడతానండి. సో దీన్ని మనం టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాం.
సో ఇక్కడ నేను సాంబార్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అంతా కలుపుకుందామండి.
ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం ఏదన్నా తక్కువ ఎక్కువ ఉందో చూసుకొని టెస్ట్ చేసుకుందామండి. నాకైతే అన్నీ సరిపోయాయండి. మనం ఇప్పుడే ఏదన్నా ఉప్పు కారం కావాలంటే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయాయి కాబట్టి నేను కుక్కర్ క్లోజ్ చేసేస్తున్నాను. అంతే అండి, త్రీ విజిల్స్కి అయితే మనం కుక్కర్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదా, యమ్మీ యమ్మీ సాంబార్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. మీకు కూడా మన సాంబార్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Thank you. Bye bye.